నర్మదా ప్రేమ వాళ్ళు వల్లి దగ్గరికి వచ్చి ఏంటక్క వ్రతం నువ్వు ఒక్కరిదానివే చేసుకుంటావా, నీ చేతుల మీదగానే జరుపుతావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే అవును నేను నా చేతుల మీదగానే ఈ వ్రతం జరిపించాలి అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా అయితే సరేనక్క నీ ఇష్టం, నువ్వు ఒక్కరిదానివే కూర్చొని ఇంటి పెద్దగా చెయ్యు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భాగ్యం వల్లి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే ఏంటి వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా ప్రేమ వాళ్ళు పంతులు గారి దగ్గరికి తీసుకొని వెళ్ళి ఇంకా ఏమైనా కావాలా పంతులు గారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పంతులు గారు అయితే మీ మామయ్య గారిది రైస్ మిల్లు కాబట్టి ధాన్యం తీసుకొని వచ్చారు, అలాగే మీ ఆడవాళ్ళ దగ్గర నగలు ఉంటాయి కదా, ఆ నగలు కూడా తీసుకొని వచ్చి ఈ పూజ దగ్గర పెడితే చాలా మంచిది, మీకే శుభం జరుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు అయితే వాళ్ళ నగలు తీసుకొని వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం ఇప్పుడు నగలు ఎక్కడి నుండి తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడుతూ తన రూమ్లోకి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయమంటావమ్మా నన్ను, నువ్వు పెట్టిన పెంటకు చూడు ఇప్పుడు ఏం జరిగిందో అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ మీద చాలా కోప్పడుతూ ఉంటుంది. ఇంతలో వల్లి రూమ్లో నుండి ఎంతకీ బయటకు రాకపోవటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఏంటి ఇంకా రాలేదు అని చెప్పేసి అయితే పిలవమంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బాబాయ్ అమ్మ వల్లి బయటికి రా అమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భాగ్యం అయితే హా ఇదిగో వస్తున్నామని చెప్పేసి అయితే బయటికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే ఒక క్లాత్ని పెట్టి మరీ నగల్ని తీసుకొని వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి నగల మీద క్లాత్ని కప్పింది అని చెప్పేసి అయితే అనుకుంటూ నర్మదా ప్రేమ వాళ్ళు అయితే ఆ క్లాత్ని తీయబోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వల్లి మాత్రం ఆ క్లాత్ని తీయనివ్వకుండా చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే బలవంతంగా ఆ క్లాత్ని తీయమంటంతో అక్కడ ఉన్న కలసాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి మాత్రం అదేంటమ్మా వల్లి నగలు తీసుకొని రమ్మంటే ఇలా కలసాన్ని తీసుకొని వచ్చావని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భాగ్యం మాత్రం ముందు మన ఇంట్లో దొంగలు పడ్డారు కదా, అందుకనే మా నగలన్నీ చెప్ ఈ కలసంలో పెట్టేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ఆనందరావు అయితే నా కూతురికి ఎంత ముందు జాగ్రత్త, ఆ నగలన్నీ చూడండి ఎందులో పెట్టిందంట, ఈ కలసాన్ని అక్కడ పెట్టేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రామరాజు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి నగలన్నీ ఆ చెంబులో పెట్టారా అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆ కలసం వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు మాత్రం ఇదేదో చాలా గుట్టు రట్టుగానే ఉంది, దీని సంగతి ఏంటో తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వల్లిని నగలు తీయమంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే నగల చెంబులోకి చేయి పెడుతూ చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మదా మాత్రం అక్క పై పైన తీయడం కాదు లోపలికి పెట్టు చెయ్యా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. సరే సరే నీకు వచ్చేటట్లుగా లేదు కానీ నాకు ఇవ్వు అని చెప్పేసి అయితే నర్మదా ఆ చెయ్యిని ఆ చెంబును తీసుకొని చెయ్యి పెడుతూ ఉంటుంది. తన చెయ్యి కూడా ఎంతకీ దూరకపోవటంతో ఏంటి ఈ చెంబులో నుండి ఎలాంటి సౌండ్ రావట్లేదు, ఏమీ లేనట్టుగా ఉన్నాయే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే ఇలా ఇవ్వక్క నాకు, నేను తీస్తాను అని చెప్పేసి అయితే ఆ చెంబులోని చెయ్యి పెడుతూ ఉంటుంది.